హాయ్ అండి అందరికీ. ఇంకా Chinni serial today episode super అని చెప్పొచ్చు. చాలా ట్విస్ట్ జరిగింది, అసలు చాలా అద్భుతం అని చెప్పొచ్చు. ప్రతి ఒక్కరు ఎదురు చూసే విషయము, అసలు అబ్బా ఇలా అయితే బాగుండు, అలా అయితే బాగుండు, అబ్బా చిన్నికి ఈ విషయం తెలిస్తే బాగుండు, మహికి ఈ విషయం తెలిస్తే బాగుండు అని అనుకునేవారు, లోహిత విషయాన్ని బయటపడితే బాగుండు, వాళ్ళ అన్నయ్యకి తెలిస్తే బాగుండు అని అనుకునే ప్రతి ఒక్కరికి ఈ వీడియో అంకితం. చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను అసలు ఆ రొట్టె పిండి పిసుకుతుంటే నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి. అక్కడ ఆ సిచ్యువేషన్ అయితే చూస్తుంటేనైతే అంత సీన్ ఉందని చెప్పొచ్చు. చిన్ని అయితే అండ్ మహి బాండింగ్ ఏ విధంగా ఎంత స్ట్రాంగ్గా ఉందో కూడా ఇంకా ఇప్పుడు ఆ ఫ్యామిలీ అందరికీ తెలిసిపోతుంది. శ్రేయ కూడా బోరున ఏడిసేస్తుంది మధు చేసిన పనికి. ఇంకా లోహి కూడా ఏం చెయ్యలేక ఇంకా నెత్తి పట్టుకొని కూర్చుంటుంది. ఎలా చెయ్యాలి, చిన్నిని ఎలాగైనా దూరం చెయ్యాలంటే ప్రతిసారి దగ్గరికి వచ్చేస్తుంది. అసలు మహికి ఎలా అయినా దూరం చెయ్యాలి అని చెప్పేసి అనుకొని ఇంకా నాగవల్లి అండ్ లోహిత అండ్ వచ్చేసి శ్రేయ వీళ్ళందరూ ఇంకా మధు చేసిన పనికి అంటే చిన్ని చేసిన పనికైతే షాక్ అయిపోతారనమాట. అసలు ఏం చేసింది, అసలు ఏం జరిగింది అని ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నారు కదా. ఇంకా ఇప్పుడైతే తెలుసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా చిన్ని సీరియల్ అప్కమింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను ఒక లైక్ చేసి ఎండ్ వరకు చూసి ఎంజాయ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఏంటి అంటే ఇంకా మహి అయితే బర్త్డే అయితే వస్తుందన్నమాట. ఇంకా చిన్నప్పుడు కూడా మహి బర్త్డేకి తులాభారం అనేది చేస్తారు కదా, అప్పుడు కూడా చిన్ని మహి ఇద్దరు కూర్చొని పూజ చేయడం అయితే జరుగుతుంది. సేమ్ అలాగే ఇప్పుడు కూడా చిన్ని అండ్ మహి అయితే ఇంకా చిన్ని అని చెప్పి మహికి తెలియదు, మహి అని చెప్పి చిన్నికి తెలుసు. బట్ కానీ ఇంకా మహి మధుమితియే చిన్ని అని చెప్పి ఇంకా ఎవరికి మనం మహికి తెలియదు. కానీ ఇంకా చిన్ని అయితే ఇంకా నార్మల్గా మహిగా ఫ్రెండ్ అయింది కాబట్టి మహి ఎలాగైనా బర్త్డేకి రావాలి అని చెప్పి ఇంకా పిలవడం అయితే జరుగుతుందన్నమాట. ఇంకా అలాగే మహికి కూడా అదేంటి తులాభారం అయితే చేస్తారు. సేమ్ అలాగే ఇంకా అన్ని ఇంకా బంగారాన్ని చాలా బంగారం వల్ల మెడలో నుంచి తీసివేస్తారు. ప్రతి ఒక్కడు అక్కడనే వేస్తారనమాట. వేసినా కానీ అసలు ఆ తులాభారం అనేది తూగదనమాట. అందరూ షాక్ అయిపోతారు, ఏంటి అసలు ఎందుకు కావట్లేదు అని చెప్పేసి. నాగవల్లి అండ్ దేవేంద్ర అందరు అప్సెట్గా ఫీల్ అయిపోతారు, అసలు ఏంటి ప్రతి ఒక్కటి పెట్టాం కదా అసలు ఎందుకు తూగట్లేదు అని. అప్పుడు పంతులు అంటాడనమాట, అయ్యా ఏంటమ్మా ఎంత బంగారం వేసినా అసలు బాబు తూగట్లేదేంటి, ఇలా అయితే ఇంటికే అరిష్టం తెలుసా, అసలు ఇలా ఉండకూడదు, తులాభారం ఖచ్చితంగా తూగాలి, ఎందుకు తూగట్లేదు అసలు నాకు అర్థం కావట్లేదు, ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి పంతులు అనేసరికి ఇంకెక్కువ టెన్షన్ పడిపోతారనమాట అందరూ.
అప్పుడు నాగవల్లి అంటుందన్నమాట, నేను బంగారం వేస్తే కానీ నా బాబు తూగడు, మహికి నేనంటే ప్రాణం, వాడు అందుకే అలా తూగట్లేదు, చూడండి ఇప్పుడు నేను వేస్తే ఎలా తూగుతాడో అని చెప్పేసి ఇంకా అనుకుంటాడనమాట. అయినా బంగారం వేస్తుందన్నమాట తన చేతికున్న గాజు, అయినా కానీ అస్సలు తూగదు, అందరు షాక్ అయిపోతారు. ఇంకా అప్పుడే ఇంకెవరు దేవేంద్ర అంటాడనమాట, నా బంగారానికి నేనంటేనే ఎక్కువ ప్రాణం, చూడు ఇప్పుడు నేను వేయంగానే ఎలా తూగుతాడో అని చెప్పేసి అనేసరికి ఇంకా తను కూడా తన దగ్గరున్న రింగ్ తీసుకొచ్చి పెడతాడనమాట. పెట్టినా కానీ అస్సలే తూగదు, అందరు ఇంకెక్కువ షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడు పంతులు అంటాడనమాట, ఇదేంటమ్మా ఇంతమంది ప్రయత్నం చేసినా కానీ అసలు బాబు తూగటం లేదేంటి, నాకు అస్సలు అర్థం కావట్లేదు. అప్పుడు చిన్ని అంటుందన్నమాట చూసి చూసి, ఇంకా చిన్నికి తెలుసు కదా అప్పుడు చిన్నగున్నప్పుడు మహీకి ఎలాగైతే అన్నీ పెట్టారో అసలు తూగనే తూగలేదు, ఒక నేను తులసి ఆకు పెట్టేసరికి తూగాది కదా, ఇప్పుడు కూడా ప్రయత్నిద్దాము అని చెప్పి ఇంకా చిన్ని అయితే అనుకుంటుందన్నమాట. పంతులు గారు నేను కూడా ఒకసారి ప్రయత్నించొచ్చా అనేసరికి ఇంకా నాగవల్లికి ఇంకో మంట మంట మంట, ఇప్పుడు నా గ్యాస్ కింద మంట ఎలా మండుతుందో పెంక ఎలా కాలిపోతుందో నాగవల్లికి కూడా అలా కాలుతుందన్నమాట. అప్పుడు పంతులు అడుగుతాడు, అసలు నువ్వు ఏమవుతావమ్మా వాళ్ళకి అంటే అప్పుడు ఎవరు లోహి అంటుందన్నమాట, ఏం కాదు అసలు ఎవ్వరికి ఏం కాదు, తను జస్ట్ ఫ్రెండ్ అంతే. అప్పుడు పంతులు అంటాడనమాట, ఓహో అయితే ఫ్రెండా, నువ్వు కూడా ఎట్లాంటి మొహమాటం లేకుండా నిరభ్యంతరంగా అసలు నువ్వు ప్రయత్నించొచ్చు అని చెప్పేసి అంటాడనమాట. అనేసరికి ఇంకా చిన్నికి ఇంకా ఎక్కువ హ్యాపీనెస్ అనేది వస్తుంది. ఇంకా వీళ్ళ మొహాలైతే లోహిత నాగవల్లి మొహాలు చూడాలి, మాడిపోతాయి. అప్పుడు పంతులు అంటాడనమాట, ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు స్నేహితుడికి ఎంత కేరింగ్ అనేది, ఎంత రిలేషన్ అనేది, ఎంత బాండింగ్ ఉంటుంది, తను స్నేహితుడు అంటే ఎంత ప్రేమించేవారు, ఎంత రెస్పెక్ట్ ఇచ్చేవాడు తెలుసా, తెలుసు కదా. అటుకులు తెచ్చిన స్నేహితుడికే కోటి రెట్ల వరాన్ని, బంగారాన్ని, సంపదను ఇచ్చిన వ్యక్తి మహావిష్ణువు. నీ ప్రయత్నం నువ్వు చెయ్యమ్మా. ఇంకప్పుడైతే చిన్ని అయితే ఓకే అని చెప్పి ఇంకా హ్యాపీగా ఇంకా శ్రీకృష్ణుడి దగ్గరికి అయితే వెళ్తుందనమాట. అక్కడ తులసి ఆకును పట్టుకుంటుంది. ఇంకా అంటుందన్నమాట మహి ఇంకా కళ్ళకు అద్దుకొని, దేవుడా శ్రీకృష్ణ పరమాత్మ, నాది మహిది రియల్ అయిన ప్రేమ అయితే, నేను మా ఇద్దరి మధ్యలో ఉన్న స్నేహం నిజంగా గట్టిదైతే, నేను మహి మీద చూపించే ప్రేమ అది నిజమైతే ఖచ్చితంగా ఇది తూగేలాగా చూడు స్వామి అని చెప్పి మొక్కి వెళ్తుందన్నమాట. ఇంకా వెళ్ళి చిన్ని తీసుకెళ్ళి ఇంకా పెడుతుందన్నమాట. పెట్టేసరికి ఇంకా ఆటోమేటిక్గా లేసిపోతుంది. మహి కూడా షాక్ అయిపోతాడు. ఇంకా లోహికి అయితే ఇంకా మొరమొరమొరం మసిలిపోతుంది. ఇంకా నాగవల్లి అయితే ఇంకా ఎక్కువ బీపీ బీపీ అయిపోతుంది అనమాట.
ఇంకా అప్పుడు అందరు ఇంకా వాళ్ళకైతే ఇంకా చాలా ఇరిటేషన్స్, అసలు కోపము, అసలు ఎవరిని ఈ చిన్నిని చంపేయాలన్నంత కోపంగా ఉంటారనమాట. ఇంకా అప్పుడే చిన్ని అయితే చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటుంది. మహి మనసులో అనుకుంటాడనమాట, అప్పుడు చిన్నప్పుడు పెడితేనేమో చిన్ని తులాభారం ఎంత వేసినా ఎవరు వేసినా తూగలేదు కదా, చిన్ని ఒక తులసి ఆకు వేసేసరికి తూగింది, ఇప్పుడు మహి వేయంగానే తూగింది, ఎందుకంటే చిన్నప్పుడు అప్పుడు చిన్ని నా స్నేహితురాలు కాబట్టి తూగింది, ఇప్పుడు మహి నా స్నేహితురాలు కాబట్టి తూగినట్టుంది అని చెప్పి మహి అనుకుంటాడు. కానీ నాగవల్లి అనుకుంటుందన్నమాట, ఇది చిన్నియే కాబట్టి అప్పుడు అలా తూగింది, ఇప్పుడు కూడా ఇలానే తూగింది, ఇది చిన్ని అనడానికి ఎట్లాంటి డౌట్ లేదు అని చెప్పి ఇంకా నాగవల్లి అయితే అనుకుంటుంది. ఇంకా మా ఎవరు దేవేంద్ర కూడా అనుకుంటాడనమాట, ఎందుకు అప్పుడు చిన్నికి ఎలా బాండింగ్ ఉందో వీళ్ళిద్దరికి కూడా అంత బాండింగ్ ఉంది కాబట్టే ఇలా తూగినట్టుంది అని చెప్పి ఇంకా తను కూడా అనుకుంటాడు. ఇంకప్పుడు లోహి మనసులో ఇంకా కుళ్ళు కుతంత్రంతో ఉంటుందన్నమాట, వామ్మో ఇలా తూగింది కాబట్టి ఇంకా ఈ మధుయే చిన్ని అని చెప్పి మ్యాడీకి తెలిసిపోతుందా ఏంటి, మ్యాడీకి డౌట్ వస్తుందా ఏంటి, అసలు ఎలా చేయాలి నాకు అర్థం కావట్లేదు, ఈ చిన్ని ఎందుకు ఇలా ఎప్పుడు నా వెంటే ఉంటుంది, నా వెంటే పడుతుంది, చిన్నప్పటి నుంచి నా లైఫ్లోకి వచ్చి నన్ను డిస్టర్బెన్స్ చేస్తుంది, ఇది నన్ను ప్రశాంతంగా అస్సలు ఉండనివ్వదు అని చెప్పి ఇంకా కుళ్ళుతో మాట్లాడుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా మ్యాడీ అయితే ఇంకా చాలా కోపంగా చాలా బాధతో ఇంకా తన రూమ్లోకి అయితే వచ్చి కూర్చుంటాడనమాట. కూర్చొని అనుకుంటూ ఉంటాడు, ఏంటి చిన్ని అప్పుడు ఎలా అయితే వేసిందో అప్పుడు ఫ్రెండ్ కాబట్టి ఇప్పుడు మధు కూడా సేమ్ చిన్ని వేయంగానే ఎలానైతే తూగింది, ఇప్పుడు మధు వేయంగానే కూడా అలానే తూగింది ఏంటి, అసలు అర్థం కావట్లేదు నాకు అని చెప్పి ఇంకా సందేహపడుతూ ఉంటాడనమాట. ఇంకా చిన్ని చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇంకా చాలా కోపంగా చాలా ఆవేశంగా ఫీల్ అవుతాడు. అసలు వాళ్ళ అమ్మనే మా అమ్మని చంపిందన్న విషయం అసలు చిన్ని నాకు చెప్పలేదు, ఇంకా నేను ఇన్ని రోజులు చిన్నిని నేను ఇంత మా అమ్మను చంపిన ఒక మనిషి వాళ్ళ కూతురుతో నేను అసలు కావాలని అనుకున్నానా అని చెప్పి ఆ కోపంతో ఆ ఫ్రస్ట్రేషన్తో ఉంటాడనమాట. ఇంకా ఆ బొమ్మ ఏదైతే ఉంటుందో ఇంకా చిన్ననాటి జ్ఞాపకంగా మహి దగ్గర అండ్ చిన్ని దగ్గర ఆ బొమ్మ అనేది ఉంటుంది కదా, పెళ్లి పెళ్లి పిల్లగాడు అనే బొమ్మ, ఒక అమ్మాయి అబ్బాయి బొమ్మ. ఆ బొమ్మ ఇంకా అక్కడ పెట్టుకుంటాడనమాట. పెట్టుకుని ఇంకా బొమ్మను చూసేసరికి ఇంకెక్కువ కోపంగా ఇరిటేషన్గా ఫీల్ అవుతాడు మహి. ఇంకా దాన్ని పగలకొట్టాలి ఎలాగైనా, అసలు చిన్ని జ్ఞాపకాలు అసలు నా దగ్గర ఉండకూడదు అని చెప్పి ఇంకా ఆ బొమ్మను తీసుకొచ్చి ఇంకా పగల కొట్టాలి అని చెప్పి అనుకునే మూమెంట్లోని ఇంకా చిన్ని అయితే వచ్చి చేయి పట్టుకుంటుందన్నమాట. పట్టుకొని ఇంకా ఇద్దరు ఒకరికొకరు ఇంకా చూసుకుంటూ ఉంటారు. చూసుకొని ఉండి కొంచెం ఎమోషనల్ అవుతారు, కొంచెం బాధపడతారు, కొంచెం ఇరిటేషన్గా చూసుకుంటారు. చూసుకున్న తర్వాత అప్పుడు మహి అంటుందన్నమాట, అంటే వర్సెస్ చిన్ని ఏమంటుందంటే, అసలు మ్యాడీ నువ్వు చాలా రాంగ్ చేస్తున్నావు మ్యాడీ, అసలు నువ్వు చేసేది చాలా తప్పు తెలుసా, చాలా నెగిటివ్గా అపార్థం చేసుకుంటున్నావు, నువ్వు చేసేది చాలా రాంగు అని చెప్పి ఇంకా అంటుందన్నమాట.
ఇంకా అన్ని నువ్వు చాలా తప్పు చేస్తున్నావని చెప్పి ఇంకా ఆ మహి దగ్గర ఉన్న బొమ్మని ఇంకా చిన్ని చేతిలో పట్టుకుంటుందన్నమాట. చిన్నప్పటి స్వీట్ మెమోరీస్ని, స్వీట్ జ్ఞాపకాలని అసలు నువ్వు చెరగేయాలని చూస్తున్నావు, అసలు నువ్వు మర్చిపోవాలని చెప్పి చూస్తున్నావు, ఇది చాలా తప్పు మ్యాడీ, చేతులారా స్పాయిల్ చేస్తున్నావు మ్యాడీ. అయితే ఓకే, నీకు చిన్ని మీద కోపం ఉంది, అంత మాత్రాన చిన్ని యొక్క జ్ఞాపకాలను, చిన్ని ఇచ్చిన చిన్నప్పటి మెమోరీస్ని అన్నీ తుడిచేద్దామనుకుంటున్నావా? వీటిపైన కోపం తెచ్చుకోవద్దు కదా. అమ్మా నాన్నల మీద అప్పుడప్పుడు మనకు కోపం వస్తుంది, ఆ కోపంతో వాళ్ళ మీద అలుగుతాం. అంత మాత్రాన వాళ్ళ మీద ప్రేమ ఉండకూడదనుకుంటామా? వాళ్ళతో గడిపిన జ్ఞాపకాలు మిగిలి ఉండొద్దు అని అనుకుంటామా? ఆ కోపం, ఆ అలక తగ్గాక మళ్ళీ ప్రేమగా వాళ్ళ దగ్గరికే వెళ్ళిపోతాం కదా. నువ్వు చిన్ని విషయంలో కూడా నువ్వు అలాగే ఆలోచించాలి. ఎందుకంటే చిన్ని మీద ఉన్నది నీకు కేవలం కోపం మాత్రమే కాబట్టి. ఆ కోపం కూడా ఎందుకుంది? చిన్ని వాళ్ళ అమ్మ కావేరి మీ అమ్మను చంపింది అని అనుకుంటున్నావు కాబట్టి. ఆ కావేరి కూతురుగా నీకు చిన్ని మీద కోపం ఉంది, అంతే తప్ప నువ్వు చిన్నప్పటి నుంచి అంతలా ప్రేమించిన చిన్ని మీద నీకు కోపం లేదు కదా. అలాంటప్పుడు చిన్ని మళ్ళీ నీ జీవితంలోకి రావచ్చు కదా. ఇప్పుడు మహి అయితే ఇంకా ఎన్ని చెప్పినా, మధుమిత ఎన్ని చెప్పినా కానీ వినడు అన్నమాట. వినక అస్సలు రాదు రాదు చిన్ని నా జీవితంలోకి అస్సలు రాదు. అప్పుడు ఇంకా చిన్ని అంటుందన్నమాట, అది రాదు రాదు అని చెప్పి నువ్వు నేను చెప్పలేం మ్యాడీ. మనం జరిగిన గతం గురించి చెప్పగలం, జరుగుతున్న వర్తమానం గురించి చెప్పగలం, కానీ భవిష్యత్తులో ఏం జరుగుతుందో మనకైతే తెలియదు కదా మ్యాడీ. ఇంకా మ్యాడీని కూల్ చేయడానికి అని చెప్పి ఇంకా మ్యాడీని అయితే కూర్చోబెడుతుందనమాట. కూర్చోబెట్టి ఇంకొక కథ చెప్తుందనమాట. నీకు ఎగిరే గుర్రం కథ తెలుసా, కూర్చో నేను చెప్తాను అని చెప్పి ఇంకా కూల్ చేయడానికి చెప్తుందనమాట. అప్పుడు చిన్ని చెప్తుందనమాట, పూర్వము ఒక రాజుగారు సాక్ష్యాలు మాత్రమే పరిశీలించి ఒక నిర్దోషికి ఉరిశిక్ష విధించాడు. ఉరి తీసే ముందు నీ ఆఖరి కోరిక ఏంటి అని అడుగుతారు కదా, అలా అడిగాడన్నమాట. కోరుకోమని చెప్పాడు. అప్పుడు ఆ వ్యక్తి, నాకెప్పటి నుంచో ఎగిరే గుర్రాన్ని తయారు చేయాలనుంది, నాకొక్క నెల గడువిస్తే నేను ఎగిరే గుర్రాన్ని తయారు చేసి నీకు ఇస్తాను, ఆ తరువాత నాకు ఉరిశిక్ష అమలు చెయ్యండి అని చెప్పాడు. ఎగిరే గుర్రం గురించి ఎప్పుడూ వినని ఆ రాజు ఎలా తయారు చేస్తాడో చూద్దామని ఆ రాజు ఉత్సాహంతో నెల రోజుల పాటు జైల్లోనే ఉండి ఆ ఎగిరే గుర్రాన్ని తయారు చేశాడు.
చెప్పుమని చెప్పాడు. ఒక నెల రోజులు గడువిచ్చాడు. అప్పుడు ఇంకా ఆ ఖైదీ ఏం చేస్తున్నాడంటే ఇంకా గుర్రాన్ని రెడీ చేయడానికి చూస్తాడనమాట. ఇంకా ఆ పక్కనున్న ఖైదీ ఏమంటాడంటే, నువ్వు ఒక నెల రోజులుగా ఇంత కష్టపడి ఈ గుర్రాన్ని తయారు చేస్తున్నావే, నిజంగా గుర్రం ఎగురుతుందా అని అడిగాడు. అప్పుడు ఆ గుర్రం తయారు చేసే వ్యక్తి ఏమన్నాడో తెలుసా అని చెప్పి మధు చెప్తుంటే ఇంకా మహి అయితే చాలా ఇంట్రెస్టెడ్గా వింటాడన్నమాట. నిర్దోషినైన నాకు రాజుగారు శిక్ష విధించారు. ఆ శిక్ష నుంచి తప్పించుకోవడానికి నేను ఎగిరే గుర్రాన్ని తయారు చేస్తానని చెప్పి అబద్ధం చెప్పాను. అలా అబద్ధం చెప్పడం వల్ల ప్రస్తుతం నా ఉరిశిక్ష నెల రోజులకు వాయిదా పడింది. ఈ నెల రోజుల్లో ఏదైనా జరగొచ్చు. ఏమో రాజుగారికి నా మీద జాలి కలిగి ఉరిశిక్ష రద్దు చేయొచ్చు. ఏమో నేను నిర్దోషినని నిరూపించుకోగలనేమో. ఏమో గుర్రం ఎగరావచ్చు, ఏదైనా జరగొచ్చు అన్నాడట ఆ వ్యక్తి. దీన్ని బట్టి భవిష్యత్తులో ఏదైనా జరిగే చాయిస్ ఉందని అర్థమవుతుందా మ్యాడీ? ఏమో భవిష్యత్తులో చిన్ని మీద నీ కోపం పోవచ్చేమో, ఏమో చిన్ని మీద నీ ప్రేమ కలగొచ్చు, ఏమో చిన్ని వాళ్ళమ్మ నిర్దోషని రుజువు కావచ్చు. ఒకవేళ అట్లాంటిది ఏదైనా జరిగితే చిన్ని మీద కోపంతో ఇప్పుడు నువ్వు ఈ తీపి జ్ఞాపకాలను పగలగొడితే మళ్ళీ నువ్వు అప్పుడు తీసుకురాగలవా? చెప్పు మ్యాడీ, మళ్ళీ ఈ తీపి జ్ఞాపకాలు నువ్వు తీసుకురాగలవా? నువ్వు తీసుకొస్తా అంటే చెప్పు, నేను పగలగొడతాను ఇప్పుడే. ఇంకప్పుడే పగలగొట్టాలని పోయే లోపే ఇంకా మహి అయితే ఇంకా చిన్ని చెప్పిన మాటలన్నీ విని అస్సలు వద్దు వద్దు వద్దు, పగలగొట్టవద్దు, అస్సలు దీన్ని పగలగొట్టవద్దు అని చెప్పి ఇంకా ఆ బొమ్మనైతే తీసుకుంటాడనమాట. తీసుకుని అస్సలు పగలగొట్టొద్దు దీన్ని అని ఇంకా ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే ఇంకా చిన్ని అనుకుంటుందన్నమాట మనసులో, తెలుసు మ్యాడీ నా మీద నీకు చాలా ప్రేమ ఉందని చెప్పి ఇంకా ఇద్దరు అనుకుంటూ ఉంటారన్నమాట. ఇంకా తను అన్న మాటలకు మ్యాడీ ఏమైనా మారగలడా అని చూద్దాము. ఇంకా అలా అనుకొని ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా ఇక నాగవల్లి అయితే మండుతూ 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 కూర్చొని ఉండిపోతుంది అనమాట. చిన్ని చిన్నప్పుడు ఎలా వేసింది, ఇప్పుడు ఎలా వేసింది, అప్పుడు అదేస్తేనే తూగాడు, ఇప్పుడు అదేస్తేనే తూగాడు, ఏంటి వీళ్ళిద్దరి మధ్య నాకు అర్థం కావట్లేదు, దాన్ని ఎలాగైనా దూరం చేద్దామని చెప్పేసి అనుకుంటే మళ్ళీ ఇది ఇక్కడికి వచ్చింది ఏంటి అని చెప్పి చాలా ఇంకా సీరియస్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా తను అలా ఆలోచిస్తూ కోపంగా ఉంటే ఇంకా అప్పుడే లోహి వస్తుందన్నమాట, ఇంకా పుల్లెయ్యడానికి అని చెప్పి. తెలుసా అంటే తెలుసు నాకు ఇట్లాంటిది ఏదో జరుగుతుంది ఒకటని నాకు తెలుసా అంటే నాకు తెలుసు, నీ బాధ నాకు అర్థమవుతుంది అని చెప్పి ఇంకా ఏదో అమ్మలక్క ముచ్చట్లు చెప్తూ ఉంటుందన్నమాట.
మధు ఇలా చేస్తుందని నాకు తెలుసు, తులసాకు వేసి తనే చిన్ని అని మ్యాడీకి తెలిసేలా చేస్తుందని నాకు తెలుసు. వామ్మో, లక్కీగా మ్యాడీకి ఆ డౌట్ రాలే కాబట్టి సరిపోయింది. వచ్చుంటే ఎంత గొడవ జరిగేదో. ఎంత గొడవ జరిగిన చిన్ని అలియాస్ మధు అస్సలు నమ్మొద్దు. మాయ మాటలు చెప్పి మ్యాడీని కూడా తన వైపు తిప్పుకుంటుంది. ఆ కృష్ణుడి దయ వల్ల అట్లాంటిది ఏది జరగలేదు. కానీ ఫ్యూచర్లో అట్లాంటిది ఏది జరగలేదని చెప్పి గ్యారంటీ అయితే లేదు. అలా అనేసరికి ఇంకా నాగవల్లికి ఇంకెక్కువ భయము, టెన్షను, కోపం వచ్చేస్తుందన్నమాట. ఇంకా తన పైన కోపం వచ్చేసరికి ఇంకా లోహి ఏం చేస్తుందంటే ఇంకా భయపడి, అంటే ఆంటీ నేను అలా అనడం లేదంటీ, నేను శ్రేయ మంచి కోరే చెప్తున్నానంటీ, అలా ఏదైనా జరుగుతుందో ఏమో అని చెప్పి అంతే ఆంటీ, నాకు ఇంకా వేరే ఉద్దేశం ఏం లేదు, మీరే ఏదో ఒకటి చేసి మ్యాడీ లైఫ్ నుంచి ఆ చిన్నీని వెళ్ళగొట్టేటట్టు చెయ్యండి ఆంటీ, అందుకే చెప్తున్నాను. నిజానికి మీకు చెప్పే అంతటి దాన్ని కాదు, మీరే మంచిగా ఆలోచించి ఏదో ఒక డిసిషన్ తీసుకోండి. కానీ ఆ నిర్ణయం తీసుకోవడం ఆలస్యమైతే శ్రేయ జీవితం ఏమైపోతుందో అని చెప్పి చాలా బాధేస్తుంది. చెప్తున్నానంటే అంతే. రేపేదైనా జరగరాంది జరిగితే శ్రేయ జీవితాంతం ఏడవాల్సి వస్తుంది, ఆ భయంతో చెప్తున్నానంటే అంతే అని చెప్పి ఇంకా ఎలాగైనా ఆ చిన్నీని అసలు మహి జోలికి రానివ్వకుండా, మహితో ఉండనివ్వకుండా ఎలాగైనా చిన్నీని తీసేయాలి అన్నట్టుగానైతే చాలా మూర్ఖంగా ప్లాన్ వేస్తుందన్నమాట. ఇంకా అంతలోనే ఈ శ్రేయానైతే ఇంకా వగలే ఏడుపు ఏడుస్తూ ఉంటుందన్నమాట. నా జీవితం అంతా పోయింది, నా జీవితం అంతా పోయింది, నా పరువు అంతా పోయింది. తను అక్కడ ఏడుస్తూ ఉంటే ఇంకా వీళ్ళైతే ఇక్కడ అనుకుంటూ ఉంటారన్నమాట, నేను వాళ్ళిద్దరూ బాగుండాలని అనుకుంటున్నాను అంతే ఆంటీ అని చెప్పి లోహి అంటే, అప్పుడు ఇంకా నాగవల్లి అంటుందన్నమాట, నేను కూడా అదే మహికి అండ్ శ్రేయాకి ఇద్దరి వాళ్ళ జీవితం బాగుండాలని అనుకుంటున్నాను. నేను నా ఆడపడుచుకు నా ఇంటికి వచ్చినప్పుడే నేను మాటిచ్చాను, తను మేనకోడలే కాదు ఇంటి కోడలు అని చెప్పి, నేను అందుకే తనకు మాటిచ్చాను కాబట్టి ఆ మాటను ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి, ఖచ్చితంగా చెయ్యాలి అని అంటుందన్నమాట. పగ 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 గంత పగ వేస్తున్నారు లోహి అండ్ నాగవల్లి. ఆ చిన్ని అలియాస్ మధు ఎన్ని అడ్డంకులేసినా ఎంత ప్లాన్లు వేసినా దాన్ని ఖచ్చితంగా తప్పిస్తాను, అదే ప్రయత్నం చేస్తాను, మ్యాడీ లైఫ్లో నుంచి దాన్ని తొలగించేస్తాను అని చెప్పి మూర్ఖంగా ప్లాన్ వేస్తుందన్నమాట. శ్రేయాకి మ్యాడీకి పెళ్ళి జరిపిస్తాను అనేసరికి ఇంకా లోహి అయితే అని నవ్వుతూ ఉంటుంది. వీళ్ళు ఎన్ని ప్లాన్లు వేసినా ఎన్ని ఎత్తుగడలు వేసినా ఆ దేవుడు అనేవాడు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా చిన్నీని క్షమించి చిన్నీని దగ్గరికి తీస్తాడు మహి అయితే 100 to 100%.
శ్రేయ జీవితాంతం సంతోషంగా ఉండేలా చేస్తాను. నాకు కావలసింది కూడా అదే ఆంటీ, శ్రేయ లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి మ్యాడీతో. ఇంకా శ్రేయ మాత్రం ఏడ్చుకుంటూ అలాగే కూర్చుంటుందన్నమాట. ఇంకా లోహి అయితే ఇంకా నాగవల్లికి నేర్పించేటి అన్ని బుర్రలో వేసేటి అన్నీ వేసి ఇంకా హ్యాపీగా అమ్మ ఎలాగైనా చూసుకుంటుందిలే అన్నట్టుగా ఇంకా వచ్చేస్తుంటే ఇంకా అప్పుడే ఇంకా శ్రేయానైతే చూస్తుంది. ఇంకా మూర్ఖంగా కుళ్ళుగా ఆలోచిస్తుందన్నమాట. ఓహో ఏంటి శ్రేయ సోలోగా కూర్చొని ఏడుస్తుంది ఏంటి, ఏంటి అంత బాధ, ఇదంతా ఫ్యామిలీకి చూపిస్తే బాగుంటుందేమో సీన్, చూపిద్దాంలే పిలుద్దాం అందరినీ అని చెప్పి మూర్ఖంగా ఆలోచిస్తుందన్నమాట. ఇంకా లోహి అయితే ఇంక అందరినీ పిలుచుకొని వస్తుందన్నమాట. ఇంకా నాగవల్లిని, దేవేంద్రను, వాళ్ళ మమ్మీని, వాళ్ళ పిన్నిని, ఇంకా అందరినీ పిలుచుకొని వస్తుంది. వరుణ్ణి కూడా ఇంకా పిలుచుకొని వచ్చిన తర్వాత ఇంకా ఏమైందమ్మా ఏమైంది అని చెప్పి ఇంకా శ్రేయ వాళ్ళ అమ్మనైతే ఇంకా శ్రేయ దగ్గరికి అయితే వెళ్తుంది. వెళ్ళేసరికి ఇంకా శ్రేయనైతే ఏం చెప్పకుండా ఇంకా ఏడుస్తూ ఉంటుందన్నమాట అని చెప్పి ఇంకా అప్పుడే నాగవల్లి కూడా అడుగుతుంది, ఏమైందమ్మా ఏడిస్తే ఎలా తెలుస్తుంది, ఏమైంది చెప్పు అని చెప్పేసరికి మళ్ళీ నాగవల్లి మీద పడిపోయి ఏడుస్తుంది అనమాట అని. ఇంకా మళ్ళీ తర్వాత మళ్ళీ ప్రమీల అంటే కూడా మళ్ళీ పోయి ప్రమీల మీద పడి ఏడుస్తుంది. ఏడ్చే వరకల్లా ఇంకా ఎవరు లోహి అనుకుంటుంది అనమాట, అరే ఏంటి ఏం చెప్పకుండా సెంటిమెంట్తో కొట్టేస్తుంది ఏంటి శ్రేయ అని చెప్పి అనుకుంటుంది. ఇంకా అప్పుడే వరుణ్ కూడా అంటాడనమాట, ఏంటి శ్రేయ చెప్పు ఫస్ట్, ఏదో నువ్వు ఏడిస్తే ఎలా తెలుస్తుంది, ఏడిస్తే అర్థమవుతుందా మాకు అని చెప్పి తను కూడా అంటాడు. ఇంకా అయినా చెప్పదు. ఇంకా అప్పుడే ఇంకెవరు దేవేంద్ర అడుగుతాడనమాట, ఏమైంది శ్రేయ చెప్పమ్మా చెప్పు, నీ బాధ ఏంటో నేను తీరుస్తాను, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అని అనేసరికి, ఏం చెప్పమంటావు మామయ్య, ఏం చెప్పమంటావు, నేను చిన్నప్పటి నుంచి బావ పైన ఎన్నో ఆశలు, ఎన్నో జ్ఞాపకాలు, ఎన్నో మెమోరీస్ పెట్టుకున్నాను, ఎంతో ప్రేమించాను, మీకు తెలుసు కదా, నేను పుట్టిందే బావ కోసం అనుకున్నానని పెద్ద పెద్ద డైలాగులు ఇసిరేస్తుంది అనమాట. బావే నా ప్రాణం అనుకున్నాను, బావ లేకపోతే బ్రతకడమే వేస్ట్ అనుకున్నాను, బావను నేను ఇంతలా ప్రేమిస్తున్నాను, నేను ప్రేమిస్తున్నా బావ నన్ను 1% అయినా ప్రేమిస్తున్నాడా? లేదు. ఆ మధుకిచ్చిన ఇంపార్టెన్స్లో నాకు 1% అయినా ఇస్తున్నాడా? లేదు. ఆ మధుతో క్లోజ్గా ఉన్నంతలా నాకు 1% అయినా ఉంటున్నాడా? లేడు. బావకి ఆ మధు ఫ్రెండా మర్దలా అసలు అర్థం కాకుండా ఉంది. మర్దలైన నన్ను దూరం పెట్టి ఫ్రెండ్ అయిన దాన్ని దగ్గరికి తీయడం ఏంటమ్మా? ఆ దేవుడు కూడా నాకు అన్యాయం చేస్తున్నాడు అనిపిస్తుంది. లేకపోతే తులాభారంలో నేను ఎంతో ప్రేమగా అన్ని నగలు వేశాను బావ కోసము, అసలు ఇంత కూడా అసలు తూగలేదు. అదే అది వచ్చి ఒక తులిసాకు వేస్తే ఎలా తూగాది చెప్పు? ఇదంతా దేవుడి లీలే కదా. చిన్నప్పుడు చిన్ని కూడా ఇలా తులసాకు వేస్తేనే బావ తూగాడు అని చెప్పి అన్నారు. ఇప్పుడు ఆ మధు వేస్తేనే తూగాది, ఏంటి అసలు అర్థం చెప్పు ఏంటి అని చెప్పి ఇంకా తను ఎమోషనల్గా ఏడుస్తూ ఉంటే ఇంకా లోహి అయితే ఇంకా మూర్ఖంగా కుళ్ళుతో అనుకుంటూ ఉంటుందన్నమాట. ఆ చిన్నప్పటి చిన్ని ఈ మధు పిచ్చిదానా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది.
అందుకే ఆ తులసాకు అప్పుడు వర్కౌట్ అయింది, ఇప్పుడు వర్కౌట్ అయింది. అసలు బావకి ఫ్రెండ్స్తో ఉన్న అటాచ్మెంట్ అసలు ఇంట్లో వాళ్ళతో ఉండదా? అసలు కనబడని ఆ చిన్నితో ఉన్న అటాచ్మెంట్, ఈ కనబడే మధుతో ఉన్న అటాచ్మెంట్ అసలు సొంత మర్దలతో అస్సలు ఉండదా? అట్లాంటి బావ కోసమా నేను అమెరికా వెళ్ళకుండా ఇక్కడనే ఉంది? అట్లాంటి బావ కోసమా మనసా వాచా కర్మన బావే నాకు ముఖ్యమని అనుకుంది? అట్లాంటి బావ కోసమా ఇన్ని రోజులు నేను తపన పడ్డది? బావ చిన్ని చిన్ని అని అన్నా కానీ నేను భరిస్తూ ఉన్నది. అస్సలు నాకు అక్కర్లేదు, అక్కర్లేదు, ఇట్లాంటి బ్రతుకు నాకు అస్సలు అక్కర్లేదు, నాకు ఏదో ఇంత విషం పెట్టి చంపేయండి, అసలు బావ నాకు దక్కని లైఫ్ అసలు నాకు వద్దే వద్దు, బావ నా లైఫ్లో లేని అసలు బ్రతుకు నాకు వద్దే వద్దని ఇంకా పెద్ద పెద్ద డైలాగులు కొడతా ఉంటుందన్నమాట. ఇంకా నాగవల్లి, దేవేంద్ర, ఇంకా వాళ్ళ మమ్మీ, వాళ్ళ అన్నయ్య, వాళ్ళ పెద్ద మమ్మీ, ఇంకా అందరూ ఎమోషనల్గా ఫీల్ అయిపోతూ ఉంటారు. అస్సలు ఇగో ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా లోహి అయితే చాలా అబ్బా మంచిగా ఏంద్ర, మంచిగా ఏంద్రిగా, మంచిగా వేస్తారా, ఏదో ఒకటి వేస్తారా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా అసలు నాగవల్లి ఇంకా ఈ శ్రేయ అన్న మాటలన్నింటికి నాగవల్లి మహిని కట్టేయనుందా, లేదంటే ఇంకా శ్రేయతోనే ఉండమని చెప్పనుందా, లేదా శ్రేయతోని పెళ్లి చెయ్యనుందా, దానికి మహి ఒప్పుకోనుందా, ఇంకా లేదా మధుమిత ఏదైనా ప్లాన్ చేయనుందా, అంటే వర్సెస్ చిన్ని ఏదైనా ప్లాన్ చెయ్యనుందా, అసలు ఏం జరగనుంది, ఇవన్నీ తెలుసుకున్న అసలు మధుమిత వర్సెస్ చిన్ని అండ్ మ్యాడీ అసలు ఏం చెయ్యనున్నాడు, అసలు ఇప్పుడు చిన్ని పైన కోపంగా ఉన్నాడు కదా, అసలు ఈ శ్రేయాని చేసుకోనున్నాడా పెళ్ళి, వాళ్ళ మమ్మీ చెప్పిన మాట అసలు ఏం జరగనుంది, అసలు చిన్ని ఒంటరైపోతుందా, ఇంకా మధుమిత ఒంటరైపోతుందా, మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. మీరు ఏం ఇలా అయితే బాగుండు అని చెప్పి ఎలా అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అండ్ వీడియోని ఎండ్ వరకు చూసి ఎంజాయ్ చేయండి. మీకేమనిపించిందో కింద కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాం. Until then bye bye, tata, see you, good bye.